మనం అన్నం తినేటప్పుడు నోరు దాకా వచ్చిన బుక్క కింద పడిపోతే అది తినటానికి పనికిరాదు, కడుపు నిండదు. అట్లనే ఇప్పుడున్న యువత అలానే తయారైంది, సేమ్ టు సేమ్. ఎందుకంటే ఒక తండ్రి నా కొడుకు చేయికచ్చిండిగా, నాకు హెల్ప్ అవుతాడు అని అనుకోని సంబరపడేంత సేపట్లనే వీళ్ళు మత్తులకు బానిస అయిపోతుండ్రు. గంజాయి, తెల్లగల్లు, గుడుంబ ఆగమాగం అయిపోతుండు. ఒక తండ్రి కండ్ల ముంగట కొడుకు నాశనం అయిపోతుంటే తండ్రికి ఎంత బాధ ఉంటుందో తెలుసా? నలుగుట్ల తలెత్తుకొని రుబాబుగా బతికినోడు ఇప్పుడు అదే నలుగురు ముంగట నీ గురించి తల దించుకొని నాలుగు మాటలు పడాల్సి వస్తుంది. వాళ్ళు అన్నందుకు, వాళ్ళు తిట్టినందుకు బాధపడతలేడు. నీ భవిష్యత్ ఏమవుతుందో, నువ్వు ఎలా బాగుపడతావో అన్నదే అలా బాధ అన్నట్ల. ఇప్పుడున్న యువతకు నేను చెప్పాల్సింది ఏంటంటే, మీరు చదువుకునే వయసులో మంచిగా చదువుకోండి, కష్టపడాల్సిన వయసులో మస్తు కష్టపడుండి. మీరు ఎంత చేసినా 18 సంవత్సరాల సంది 30 సంవత్సరాల లోపట్లనే మీ భవిష్యత్తును నిర్ణయించుకోగలిగి మీ చేయిలోనే ఉంటుంది. తర్వాత ఏం చేసినా కానీ ఏం లాభం ఉండదు. ఓకేనా? ఇక నేను ఏం చెయ్య, గిట్లనే ఉంటా, ఆగమాగం తిరుగుతా అనుకుంటే నీకంటూ ఒక రోజు వస్తుంది, ఆలోచించుకునే రోజు. అప్పుడు అనుకుంటావు, అరే మా అయ్య చెప్పితే అప్పుడు ఇన్న వాటుకు ఇప్పుడు నా భవిష్యత్తు మంచిగా ఉంటుండేరా అని అనుకుంటావు. ఆ రోజు రాకుండా చూసుకో బ్రదర్.